సో గాయ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది. సో లాస్ట్ డ్రాప్ ఏమైందంటే, ఆయన డ్రాప్ పెట్టిన చోట డ్రాప్ కాకుండా వేరే చోట తీసుకుపోయిండు. సో దానివల్ల ఒక 2 కిలోమీటర్ ఎక్స్ట్రా వచ్చింది. సో దానివల్ల అమౌంట్ కూడా పెరిగింది. పెరిగింది కాబట్టి అమౌంట్ అలా పెరిగింది కదా, అమౌంట్ పెరిగితే 275 రూపాయలు చూపించింది. ఆయన ఏమంటుండంటే నాకు 250 చూపించిందని 250 పే చేసిండు. ఎందుకన్నా ఆల్రెడీ ఇక 2 కిలోమీటర్ ఎక్స్ట్రా అయింది కదా, మరి అట్లా మరి నా డీజిల్ వేస్ట్ అవుతుంది కదా, మళ్ళీ ఇప్పుడు 2 కిలోమీటర్ వచ్చినా మళ్ళీ 2 కిలోమీటర్ పోవాలి, రిటర్న్ పోవాలి కాబట్టి 4 కిలోమీటర్ నాకు ఎక్స్ట్రా అవుతుంది కాబట్టి అమౌంట్ పెరుగుతుందన్నా అంటే, ఏ అవన్నీ నాకు తెలియదు, నాకు చూపించింది 250 రూపాయలు. మరి డ్రాప్ మరి అక్కడ ఉన్నది కదా అని అంటే, అక్కడ ఉంటే నేను దిగేది ఇక్కడనే, అసలు డబ్బులే ఇవ్వలేదు గైస్. నిజంగా కొంతమంది ఉంటారు కస్టమరు, చాలా దారుణంగా ఉంటారు. దారుణంగా అంటే అందరు అలా ఉండరు, కానీ సో కొంతమంది చాలా మంచిగా కూడా ఉంటారు. సో ఎక్స్ట్రా కాకుండా మళ్ళీ ఇంకో ఎక్స్ట్రా 2 రూపీస్, 3 రూపీస్, 5 రూపీస్ కూడా వేస్తారు. సో ఒక్కొక్కరు లంజ కొడుకులు ఉంటారు ఇట్లా. నాకే దెంగేరా ఇయ్యను పో, ఏం చేసుకుంటే చేసుకో అంటుండు. నైట్ 2 అవుతుంది, వాళ్ళు ఇద్దరు ఉన్నారు. నిజంగా గాయస్, వాడు ఒక్కడు ఉంటుండేనా నిజంగా ఏమన్నా అయ్యండి, వాని తలకాయ పలగొట్టి వాడిని మొబైల్ తీసుకొని వచ్చేవాడిని. సో వాడు ఇద్దరు ఉండడం వల్ల బతికిపోయారు. ఇక నేను కూడా ఇక కొంచెం తగ్గిన, కొన్ని కొన్ని చోట్ల తగ్గించుకోవడం మంచిదని ఇక నేను కూడా ఇక ఎందుకు ఇక మనం ఆటో ఫీల్డ్లో ఉన్నాం, ఇక మళ్ళా ఈ పోలీస్ కేసు అవి ఇవి అని ఎందుకని తలకాయ నొప్పి అని ఇక నేను కూడా ఇక తగ్గించుకొని వచ్చేసిన. ఇక పోతే పోనీ, ఇక లాస్ అయితే మా అయితే ఒక 30 రూపాయలు 40 రూపాయలు లాస్ అవుతామని నేను తగ్గించుకొని వచ్చేసిన. కానీ నిజంగా కాసి ఇట్లా అయితే చేయొద్దు, ఎందుకంటే మేము అసలే తక్కువ అమౌంట్ ఇస్తాడు, కిలోమీటర్కు 12 రూపాయలు 13 రూపాయలు ఇస్తుండు. ఇప్పుడు పోవడానికి 2 కిలోమీటర్, రావడానికి 2 కిలోమీటర్, 4 కిలోమీటర్ 40 రూపాయలు ఒక 10 రూపాయలు చొప్పున పెట్టినా 40 రూపాయలు ఒక్క. సో ఇట్లా కాసి ఇట్లా పరిస్థితి ఉంటుంది. నిజంగా ఎందుకు కష్టపడుతున్నామంటే ఈఎంఐ ఉంటుంది, రెంట్ ఉంటుంది, మళ్ళీ అందులో కూడా మనకు ఇక అన్నీ చూసుకోవాలి, అన్నీ రెంట్ గింటు అన్నీ చూసుకోవాలి కాబట్టి.
సో ఇలాంటి వాళ్ళు ఉంటారని ఇప్పుడు అర్థమైంది నాకు. ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. సో నిజంగా చాలా బాధ వేస్తుంది, ఎట్లా కూడా ఉంటారు అబ్బాయి. ఆయన ఎక్స్ట్రా కిలోమీటర్ ఆయన ఆయనకు ముందే చెప్పిన, అన్న డ్రాప్ ఇక్కడ ఉంది, మళ్ళీ ముందు పోతే ఎక్స్ట్రా అయితే అన్న అని అన్నాడు అంతే. ఇక ఇస్తాడేమో అనుకున్నా కానీ నిజంగా అది ఇక అట్లా చేసిండు. ఇక ఏం చేద్దాం, ఇక ఆయన ఇల్లు వచ్చేసింది. ఇక ఆయన పిలిస్తే కూడా ఇద్దరు ముగ్గురు వస్తారు, ఇక నేను ఒక్కడిని ఉన్నా, ఇంకేం చేయలేము. ఇక ఏం చేయలేక ఇంకా నేను కూడా ఇంకా సపోర్ట్కి వచ్చేసాను. ఇక పోతే పోనీ అని కొన్ని చోట్ల తగ్గించుకోవడం మంచిదని ఇక నేను కూడా వదిలేసాను. ఇక వానితోటి లొల్లి పెట్టుకుంటే పెద్దగానే అవుతుంది. సో ఎందుకులే ఇక. సరే గాయ్స్, మీకు కూడా ఆటో డ్రైవర్ ఎవరైనా ఈ వీడియో చూస్తే ఇలా జరిగితే కామెంట్ చేయండి గాయ్స్. అలాగే నా వీడియోలు చాలామంది చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల నాకు కూడా కొంచెం వీడియో తీయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది గాయ్స్. Thank you.